అరే అరే మన ఊరు బాగుంటది మన ప్రాంతం బాగుంటది మనందరం అన్నిటికై మనందరం భవిష్యత్తుల బాగుంటది అంతర్జాతీయానికి రాష్ట్రం నేలు వచ్చిపోతుందండి டி <laughs> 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 जय रण जय रण जय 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 रण जय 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 रण जय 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 మూడు గ్యాస్ వస్తాయి మన ఇంట్లో పిల్లలు చదువుకుంటే ఎంతమంది చదువుకోవాలి అంత మందిగా పడతాను పథకాలు ఎటువంటి ఇబ్బంది లేదు మంచి పథకాలు పెట్టారు కానీ దయచేసి ఒకసారి ఇప్పుడు దాకా మన గురించి మనం ఇప్పుడు ఒక్కసారి ఉద్యోగాల్లో రాజధాని

సినిమా చూసాను చార్ రెండవ టైం అయిపోయింది జై కృష్ణం జై కృష్ణం జై జనసేన జై వ్యాసం జై జనసేన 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 నియోజకవర్గం రావడం జరిగింది ముప్పై తొమ్మిదో వార్డు పేరు దుర్గాపురం ముప్పై తొమ్మిదో వార్డుకి రావడం జరిగింది ఇక్కడ చాలా స్పందన చాలా బాగుంది ఖచ్చితంగా జనసేన గెలుస్తుంది జనసేన వస్తుంది ఇక్కడ ఉన్న వ్యక్తి కూడా చాలా మంచి వ్యక్తి విన్నా నేను అంజుబాబు గారు సో చాలా మందికి చాలా హెల్ప్ చేశారు ఇంకొకటి ఏంటంటే ఆయన దగ్గర ఫస్ట్ నచ్చింది ఏంటంటే కరప్షన్ అనేది ఉండదంట పది రూపాయలు పెడతారు తప్ప పది రూపాయలు ఆయన దగ్గర ఉంటే పెట్టి ఆయన బస్తులు పడుకుంటారని విన్నాను సో ఖచ్చితంగా అలాంటి వ్యక్తి గెలవాలి సో అతను ముందుకు రావాలి మీరు అందరు గెలిపించుకోవాల్సింది కోరుకుంటున్నాను స్పెషల్ గా అండ్ ఆర్డర్ ఆయన ఆయన వస్తే చాలా బాగుంటుంది సో దయచేసి జనసేనని గెలిపించండి పవన్ కళ్యాణ్ గెలిపించండి కూటమిని గెలిపించి మన రాష్ట్రాన్ని బాగా చేసుకుందాం మన అందరం బాగుంటాం మన పిల్లలు బాగుంటారు మన కుటుంబం బాగుంటుంది మన ఊరు బాగుంటుంది దయచేసి పవన్ కళ్యాణ్ గారిని గెలిపించండి జనసేనని గెలిపించండి కూటమిని గెలిపించండి జై జనసేన జైన్